రియాక్టివ్ పర్సనాలిటీ, ప్రోయాక్టివ్ పర్సనాలిటీ మీద గతంలో నేను చాలా వీడియోలు పెట్టాను. ఇక్కడ ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎక్కువ రియాక్టివ్ వాళ్ళే. ఈ రియాక్టివ్ వాళ్ళ వల్ల అత్త కోడల మధ్య గొడవలు కానీ, మొగుడు పిల్లల మధ్య గొడవలు కానీ, బాసు సబార్డినేట్ మధ్య గొడవలు కానీ, నీతోటి నీకే గొడవలు కానీ, సిచ్యువేషన్కి కానీ, పరిస్థితులకు కానీ, బాసులకు కానీ, క్యాడర్ తోటి కానీ, లీడర్ తోటి కానీ, పక్కింటి వాళ్ళతో కానీ, పొరుగింటి వాళ్ళతో కానీ, ఎదురింటి వాళ్ళతో కానీ అన్ని చోట్ల రియాక్టివిటీ పెరిగిపోయిందండి. రియాక్షన్కి రెస్పాన్స్కి మధ్య తేడా గమనిస్తే మీకు సరిపోతుంది. రియాక్షన్కి ప్రొయాక్టివ్కి మధ్య తేడా గమనిస్తే మీకు సరిపోతుంది. రియాక్షన్ బదులు రెస్పాండ్ అవడం నేర్చుకోవాలి, రియాక్టివిటీకి బదులు ప్రోయాక్టివిటీ నేర్చుకోవాలి. అప్పుడు మీకు ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్లా కనిపించవండి, టాస్క్ లాగా, ఛాలెంజ్ లాగా, ఒక మంచి ఒక ఒక ఛాలెంజ్ విసిరితే ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది అన్నమాట. ఎవరికైతే రియాక్టివిటీ ఉందో వాళ్ళందరూ కూడా చాలా నెగిటివ్ థింకింగ్ తోటి చిన్న చిన్న విషయాలకి టెన్షన్లు, భయం, ఆందోళన, కోపం, దిగులు, దిక్కుప్స వస్తుంది అనమాట. Reaction, pro action. Pro action వల్ల ఏంటంటే ప్రతి ప్రాబ్లమ్ని ప్రోగ్రెస్గా మార్చుకుంటారు, ప్రతి ఫెయిల్యూర్ని ఒక సక్సెస్గా మార్చుకుంటారు, ప్రతి కష్టాన్ని ఇష్టంతో భరించి ముందుకెళ్తారు. ప్రతి డి డిఫరెంట్ పర్సన్కి, డిఫికల్ట్ పర్సన్కి ఒక ఎక్స్పీరియన్స్కి తీసుకుంటారు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకుండా ఉండాలి, ఎవరితో మ్యూట్లో ఉండాలి, ఎవరితో కమ్యూనికేట్ చేయాలి, ఎవరితో వద్దు, ఎవరితో ముద్దు, ఇవన్నీ కూడా చక్కగా డిస్క్రిమినేషన్ తోటి ఉంటుంది. అంతేకాని నాకు నచ్చిన వాళ్ళతోటే నేను ఉంటాను అంటే కాకుండా నచ్చని వాళ్ళతో కూడా సరైన పద్ధతిలో ఉండగలగాలి. వీలైతే వాళ్ళకి అవసరమైన చోట దూరంగా ఉండగలగాలి, మ్యూట్లో కూడా ఉండగలగాలి. రియాక్టివ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి చిన్న విషయానికి స్పందిస్తారు, ప్రతి చిన్న విషయానికి భయపడతారు, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు, ప్రతి చిన్న విషయానికి కోపపడతారు, ప్రతి చిన్న విషయానికి అలుగుతారు, ప్రతి చిన్న విషయానికి ఆందోళన పడతారు.